Hi friends, ఈ వీడియోలో ఒరిస్సాలోని రాయగఢ్లో ఉన్న మజ్జి గౌరమ్మ తల్లి అమ్మవారి దేవాలయానికి మేమైతే ఎలా వెళ్ళాము, ఆ ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఇంకా మా ఇంటి దగ్గర నుంచి వైజాగ్ స్టేషన్కి హాఫ్ అన్ అవర్ అయితే పడుతుంది. మాకు ఎర్లీ మార్నింగ్ ట్రైన్ దొరకకపోవడంతో వైజాగ్ నుంచి నైన్ ట్వంటీకి సమతా ఎక్స్ప్రెస్ ట్రైన్కి అయితే వెళ్ళాము. ఈ ట్రైన్ ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. బైక్ పార్క్ చేసుకుని స్టేషన్ లోపలికి వెళ్ళాము. ట్రైన్ అయితే టెన్ మినిట్స్లో వచ్చేసింది. ఈ ట్రైన్ ఇక్కడి నుంచే స్టార్ట్ అవ్వడం వల్ల ట్రైన్ ట్వంటీ మినిట్స్ ముందే ప్లాట్ఫామ్కి వచ్చేసింది. ట్రైన్ ఎక్కిన ట్వంటీ మినిట్స్కే ట్రైన్ అయితే స్టార్ట్ అయిపోయింది. మూడున్నర గంటల్లో వైజాగ్ నుంచి రాయగడ అయితే చేరుకున్నాము. ఇంకా రాయగడ స్టేషన్ అయితే ఇలా ఉంటుంది. మేము వైజాగ్లో నైన్ ట్వంటీకి ట్రైన్ ఎక్కితే ట్వెల్వ్ థర్టీకి అయితే రాయగడ చేరుకున్నామండి. మా రిటర్న్ ట్రైన్ అయితే ఫోర్ టెన్కి. అందుకని త్వరగా వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని త్వరగా అయితే స్టేషన్కి వచ్చేయాలి. ఇలా స్టేషన్ బయటికి రాగానే హాఫ్ కిలోమీటర్ దూరంలో I love Rayagada అని ఉంటుంది. దాని ఎదురుగానే ట్రైన్ రెస్టారెంట్ కూడా ఉంటుంది. అక్కడ రోడ్ క్రాస్ చేయగానే మనకి ఆటోస్ అయితే దొరుకుతాయి. స్టేషన్ బయట ఉన్న ఆటోస్ అయితే ఎక్కకూడదు, ఎక్కువగా ఛార్జ్ చేస్తారు. ఇంకా ఆటో ఎక్కి టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాం. రాయగడ టౌన్ అనేది ఇలా ఉంటుంది. ఇక్కడ మీరు చూస్తున్నది రాయగడలో ఉన్న పూరి జగన్నాథ స్వామి టెంపుల్. మాకైతే టైం లేక వెళ్ళలేకపోయాము. టెంపుల్కి అయితే చేరుకున్నాము. స్టేషన్ దగ్గర నుంచి టెంపుల్కి టూ కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. మజ్జి గౌరమ్మ అమ్మవారి గుడి బయట వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఇంకా గుడి లోపలికి వెళ్ళగానే రైట్ సైడ్లో షాప్స్ అయితే ఇలా ఉంటాయి. దర్శనానికి అయితే లోపలికి వెళ్ళాము, కానీ టెంపుల్లో దర్శనం అయితే ఆపేశారు. ట్వెల్వ్ థర్టీకి దర్శనం క్లోజ్ చేసి వన్ థర్టీకి అయితే స్టార్ట్ చేస్తారంటండి. ఇలా క్యూ లైన్లో మేమైతే వన్ అవర్ కూర్చున్నాము. ఎవరైనా దూరం నుంచి వెళ్ళే వాళ్ళు మాత్రం ట్వెల్వ్ థర్టీ లోపలే దర్శనం అయ్యేటట్లయితే ప్లాన్ చేసుకోండి. కరెక్ట్గా వన్ థర్టీకి అయితే గేట్స్ ఓపెన్ చేశారు. గుడి లోపలైతే ఇలా ఉంటుంది. ఇంకా లోపలికి వెళ్ళగానే ఫోన్స్ అయితే అలౌ చేయకపోవడం వల్ల అమ్మవారిని అయితే చూపించలేకపోతున్నాను. ఇప్పుడు మజ్జి గౌరమ్మ తల్లి ఆలయ విశిష్టత గురించి తెలుసుకుందాం. ఈ దేవాలయాన్ని పదిహేనవ శతాబ్దంలో నందపూర్ మహారాజ్ రాజా విశ్వనాథ్ దేవ్ రాయగఢ్లోని ఒక కోటను నిర్మించుకున్నారు. ఆయనకి నూట ఎనిమిది మంది రాణులు ఉండేవారట. రాజావారు తన కోట మధ్య గదిలో అమ్మవారిని ప్రతిష్ఠించి పూజించడం వల్ల మజ్జి గరియాణిగా పేరు వచ్చింది. అక్కడ తెలుగువారి ప్రభావం ఎక్కువగా ఉండడం వల్ల మజ్జి గరియాణి కాస్త మజ్జి గౌరమ్మగా పేరు మారింది. కళింగ చరిత్ర కథనం ప్రకారం పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో గోల్కొండ పాలకుడు ఇబ్రహీం కుతుబ్ షా సేనాధిపతి అయిన రుతుఫ్ ఖాన్ రాయగడపై దండెత్తి విశ్వనాథ్ దేవుని హతమారుస్తారు. ఆయన మృతితో నూట ఎనిమిది మంది రాణులు అగ్నిలోకి దూకి ఆత్మార్పణం చేసుకుంటారు. ఆ ప్రదేశం ప్రస్తుతం మందిరం పక్కనే ఉంది. దీన్నే సతికుండ అంటారు. రాజు మరణం తరువాత అమ్మవారి ఆలనా పాలన చూసేవారు కరువవుతారు. కోట కూడా కూలిపోతుంది. దీంతో ఆలయ వైభవం మరుగున పడిపోతుందండి. పంతొమ్మిది వందల ముప్పైలో బ్రిటిష్ వారు విజయనగరం నుంచి రాయపూర్ వరకు రైల్వే లైన్ వేయడం అయితే ప్రారంభిస్తారు. అందులో భాగంగానే రాయగడ మజ్జిగౌరమ్మ అమ్మవారి గుడి వద్ద నుంచి జంజావతి నదిపైన వంతెన నిర్మాణానికైతే పూనుకుంటారు.
నిర్మాణం ఇంకా సగంలో ఉండగానే మొత్తం వంతెనైతే కూలిపోతుంది. అమ్మవారు ఆంగ్లేయ గుప్తదారు కలలో కనిపించి నాకు ఆలయం నిర్మిస్తేనే వంతెన నిలబడుతుందని చెబుతారట. ఆ ప్రకారమే జంజావతి సమీపంలో ఆలయాన్ని అయితే నిర్మిస్తారు. ఆలయ సింహద్వారం దాటగానే నిగనిగలాడే ఎత్తడి గుర్రం ఉంటుందండి. ఐదు క్వింటాళ్ల ఎత్తడితో చేసిన ఈ గుర్రం రంకెలేసేందుకు సిద్ధంగా ఉన్నట్టు కనిపిస్తుంది. అమ్మవారు రాత్రి వేళల్లో ఆ లోహస్వంపై సంచరించి పట్టణ ప్రజలను కాపాడతారని అక్కడ ప్రజల నమ్మకం. ఆలయ ప్రాంగణంలోనే చెట్టుకు భక్తులు ఎర్రని వస్త్రాన్ని, గాజుల్ని అయితే ముడుపు కడతారు. దీన్నే ముడుపుల చెట్టు అని అంటారు. ఎంతకాలంగా నెరవేరని కోరికలు కూడా ముడుపు కట్టగానే నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అమ్మా, నా కోరిక తీరగానే మరలా నీ దర్శనానికి వస్తానని మొక్కుకుంటే చాలు, తానే రంగంలోకి దిగి కార్యాన్ని సఫలం చేస్తుందని భక్తులు చెబుతారండి. సాధారణంగా ఏ ఆలయానికి వెళ్ళాలన్నా పూలు, పండ్లు, పత్రి సిద్ధం చేసుకుంటాం. కానీ ఇక్కడ మాత్రం ఒక వింత ఆచారం ఉంది. రాయగడ జిల్లా ఆదివాసీ ప్రజలు అధికంగా నివసించే ప్రాంతం. దీని ప్రభావం వల్లే కావచ్చు, ఆలయం బయట ఉన్న రాయజాని మందిరం వద్ద భక్తులైతే రాళ్ల పూజను చేస్తారు. అమ్మవారిని దర్శించుకుని వచ్చాక విధిగా రాయజాని మందిరంలో ఒక రాయినైతే వేస్తారు. ఏటా విజయదశమి తరువాత ఇలా పోగైన రాళ్లను సమీపంలో ఉన్న లోయలో అయితే పడేస్తారు. ఈ సాంప్రదాయం అయితే ఎప్పటి నుంచో అలాగే కొనసాగుతూ వస్తుంది. ఇదండి మజ్జి గౌరమ్మ తల్లి ఆలయ చరిత్ర. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel.